Hi friends, welcome back to our P B T V local. ఈరోజు వీడియో ఏంటంటే అలాగా కొండలోకి వచ్చానండి. వర్షం, వాతావరణం, తుఫాను వల్ల ఆవులు కూడా తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. దానికోసం చూపిస్తాను ఫ్రెండ్స్, పదండి పోదాం.
ఇక్కడి నుంచి మినిమము ఒక ఆరు కిలోమీటర్ల వరకు ముందుకెళ్తే యారాడ బీచ్కి వెళ్తామండి. యారాడ బీచ్ దగ్గరలో నుంచి వీడియో చూపిస్తాను, ఇంకా చాలా విషయాలు చెప్తాను ఫ్రెండ్స్, రండి. ఇక్కడ మా గంగవరం నాలుగు గ్రామాల నుంచి కూడా వేటలకు వెళ్ళడానికి కానీ ఇంకా వగేరా ఇంకేమైనా చేయడానికి కూడా ఇంకేమీ ఆధారం లేదండి. యారాడ బీచ్కి వచ్చి ఇది చేయాలి. ఇక్కడ దగ్గరలో నుంచి పక్కన నుంచి చూడండి దుర్గమ్మ గుడి. ఆ దుర్గమ్మ గుడి కూడా దగ్గరుండి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే దుర్గమ్మ గుడికి వెళ్ళడానికి దారి ఉండేది, ఇప్పుడైతే దారి లేదు. ఆ దుర్గమ్మ గుడిని చూడండి, దగ్గర నుంచి చూపిద్దాం అనుకుంటున్నా, కానీ అక్కడికి వెళ్ళడానికి మార్గం మార్గాన్ని అయితే మూసేశారండి. దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అనుకున్న చాలాసార్లు కూడా, కానీ నాకు వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ రోజు అయినా సరే ట్రై చేద్దాం అనుకున్నా, కానీ క్లైమేట్ మనకి సహకరించట్లేదు. నాకు వీలైనంత వరకు, నాకు అనుకున్నంత వరకు మీకు తగినట్టుగా వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. గుడి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి ఒకసారి ఫోటోషూట్ కోసం ట్రై చేయండి, కంపల్సరీగా బాగుంటుంది. అలాగే బీచ్కి బయలుదేరిపోతున్నాం అండి. ఇక్కడ నుంచి బీచ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్, రండి, దగ్గరుండి చూపిస్తాను అలలు ఎలాగ వస్తున్నాయి ఏమనేది.
చూసారా ఫ్రెండ్స్, బీచ్ ఒడ్డున ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. ఇది ఎక్కడో కాదండి, యారాడ బీచ్. అబ్బాబ్బాబ్బా, చూడ చక్కటైన ప్రదేశం. అలలు, వాతావరణం అయితే క్లైమేట్ అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. రండి చూపిస్తాను. ఇదంతా యారాడ బీచ్ అండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అంతా క్లారిటీగా చూపిస్తాను, రండి ఫ్రెండ్స్.
మత్స్యకారులు ఎవరు కూడా వేటలకు వెళ్ళడానికి ముందడుగు వేయట్లేదండి. ఎందుకంటే పెద్ద గాలులు, పెద్ద అలలు రావడం వల్ల మత్స్యకారులు ఎవరు కూడా వేటలకు వెళ్ళడానికి అనుమతించలేదండి. ఎందుకంటే వాతావరణం బాగోలేదు కాబట్టిగా. ఈ నాలుగు గ్రామాల ప్రజలు కూడా వేటలకు వెళ్ళాలంటే, జీవనోపాధి పొందాలంటే ఈ తుఫాన్ తగ్గిన తర్వాతేనండి.
వాతావరణం క్లైమేట్ అయితే చూడండి, తుఫాను వాతావరణంగా ఉంది. కిందన దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్, రండి.
నేనైతే అలల్లోకి వెళ్దామని చెప్పి అనుకుంటున్నానండి. కాకపోతే ముందుకు వెళ్దాం అనుకున్నా సరే నాకు ఈ కొద్దిగా ఈ అలల వల్ల నాకు కొంచెం భయంలాగా అనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్దాం ఫ్రెండ్, రండి ఫ్రెండ్స్. ఈ అలల్లోకి వెళ్దామన్నా సరే బీభత్సంగా పెద్ద పెద్ద అలలు వచ్చి ముందుకు వచ్చేస్తున్నాయి. అది ఒడ్లు సెడ్లు అంటారండి. దానికోసం మత్స్యకారులు అనేవాళ్ళు ఎవరు కూడా వేటకి వెళ్ళడానికి ముందడుగు వేయట్లేదు. ఎందుకంటే ఈ తుఫాన్ ఎన్ని రోజులు ఉందో అన్ని రోజుల వరకు కూడా మత్స్యకారులకి ఉపాధి ఉండదండి. మత్స్యకారులు వేటలకు వెళ్తేనే వాళ్ళకి గడుస్తుందండి. అలల్లోకి వెళ్దామని చెప్పి ట్రై చేస్తానండి, కానీ ముందుగడుగు వేయడానికి కూడా ఈ ముందుకు వచ్చేస్తున్నాయి ఈ అలలో. ఈ ఎంతవరకు అంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకలాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది. సముద్రం అయితే మరీ దారుణంగా ఉందండి. వేటలకు వెళ్ళడానికి లేదు, ఏమి లేదు. బీభత్సమైన గాలులు, ఈ అలలు కూడా రావడం వల్ల ఎవరు కూడా వేటలకు వెళ్ళడానికి సంకోచిస్తున్నారండి.
రాయి కద్దాం పోతాం, రాయి కద్దాం.
ఇలాంటి క్లైమేట్లో కూడా ఒకే ఒక ఆయన వచ్చాడండి వల వేయడానికి. సిరువల ఆయన వల వేసారు. ఆయన ఏం పడ్డాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో కష్టపడితేనే కానీ ఏమి దొరకదు. అలాంటిది ఇంత కష్టపడి వల వేసినా సరే చేపలు ఏం పడ్డాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్కటంటే ఒకటి కూడా పడలేదు. ఇదండి మత్స్యకారుల పరిస్థితి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగొచ్చి మత్స్యకారుల కోసం కొంచెం ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు PB Tv Local, మీ చెల్లయ్య.